హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నా పేరు రాజీ. ఈరోజు మనం Vaibhav fashion jewellery collectionsలో ఉన్నాము. ఒక్కసారి మనం షోరూమ్ లోపలికైతే వెళ్ళి చూద్దాము. ఇక్కడ జనం అయితే తక్కువ లేరండి. అసలు వీడియో తీసే అంత ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు, చాలా రష్గా ఉంది. ఇక్కడ క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీలో దొరుకుతుంది కాబట్టి ఇక్కడ జనాలు అనేది చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అలాగే ఆఫర్ ప్రైజెస్ కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు దసరా దివాళీ కాబట్టి ఆఫర్ ప్రైజెస్ అయితే నడుస్తున్నాయి. ఇక్కడ ప్రీమియం క్వాలిటీని మాత్రమే పెడతారు. ఎందుకంటే బయట మనం కొనే ఐటెంకి ఇక్కడ కొనే ఐటెంని కంపేర్ చేసి చూస్తే కనుక క్వాలిటీలో చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఎందుకంటే మన దగ్గర తీసుకున్న ఐటెం మాత్రం ఒక 2-3 ఇయర్స్ వరకు అలానే ఉంటుంది, చేంజ్ అయితే అవ్వదు. ఇక్కడ మనకు చిన్న ముక్కు పుడక నుంచి పెద్ద బ్రైడల్ సెట్ వరకు దొరుకుతాయి. ఆల్ వెరైటీస్ జ్యువెలరీస్ అయితే దొరుకుతాయి, 1 గ్రామ్లోనే దొరుకుతాయి. మరి లేట్ ఎందుకు, మన షాప్కి వచ్చేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే మీరు పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్లో కూడా మేము కొరియర్ చేస్తాము. ఇక్కడ మీరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని సేవ్ చేసుకోండి. ఇప్పటి నుంచి అయితే ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్స్ వచ్చినప్పుడు ప్రతి అప్డేట్ మీకు షార్ట్ వీడియోస్ రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. డైరెక్ట్ పర్చేస్ చేయాలనుకునే వాళ్ళు అయితే ఖచ్చితంగా షాప్కి రావాలి. షాప్కి రావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాన్ని చూసుకొని మీరు ఫాలో అయిపోండి. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే కనుక చాలామందికి రీచ్ అవుతుంది. Thank you, thank you for watching.